TV7 news కి స్వాగతం. ఎర్రగొండపాలెం మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహించి యువతకు ఓటర్ల ఓటు హక్కుల గురించి, ఓటు విలువల గురించి వివరించారు MRO Balakishore, elections route officer KV Satyanarayana, deputy tahsildar Nalagati Mallikarjuna Naidu యువతకు వివరించడం జరిగింది. ముగ్గుల పోటీల్లో SA రాత పరీక్షల్లో ఉత్తీర్ణులైన బాలికలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. అనంతరం సీనియర్ సిటిజన్స్ కి సన్మానించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి ఆంజనేయులు, నాయకులు మెడబలమి వెంకటేశ్వరరావు, కాంగ్రెస్ యువ నాయకులు బాలకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు బాదరయ్య పాల్గొన్నారు.
నేను ఈరోజు ఓట్ గురించి చెప్తున్నా. ఓట్ అనేది అమ్మ స్టేట్ కానీ కంట్రీ కానీ డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు ఓట్ని అమ్మకూడదు. Vote for today for better tomorrow.
అవ్వకుండా నీతి నిజాయితీకి నిబద్ధతకు మరి లోబడి ఓటును వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి మీరు కూడా ఒక అవగాహన సూచిక మీరు తెలియజేయాలని చెప్పేసి మరి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మరి ఈనాటి మరి ఈ కార్యక్రమానికి మరి అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి, మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులకు, రాజకీయ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
దీన్ని మీరు గుర్తుపెట్టుకొని రాబోయే రోజులలో మీ ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వాడుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
వేదిక క్రింద ఉన్న బాలబాలికలు, తోటి ఓటరు మహాశయులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరూ ఓటు యొక్క విలువను గురించి, ఓటు అనేది ఒక ఆయుధం లాంటిదని, ఆ ఓటు ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇక్కడ అధికారం చలాయించే ఎవరినైనా పైకి తీసుకుపోగలరు, కిందికి దించేయగలరు.
మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పుట్టడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ ఓటు అనేది మనకి ప్రజాస్వామ్య దేశం కాబట్టి భారతదేశం అనేది ఓటు హక్కు అనేది ఎంతో విలువైనది. అది మన తలరాతని మార్చేస్తుంది. అదంతా భవిష్యత్ అంతా 18 ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు. బిఎల్ఓ అని ఉంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్ అని ఉంటారు. వాళ్ళ ద్వారా ఒక నియోజకవర్గంలో మనకు 5 మండలాలు ఉన్నాయి మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో. దానిలో ఎర్రగొండపాలెం ప్రధాన కేంద్రం. దీనిలో భాగంగా ప్రతి పోలింగ్ బూత్కి ఓటర్లు మినిమం 800 నుంచి 1000 1200 దాకా ఓటర్స్ ఉంటారు. వీళ్ళలో పురుషులు స్త్రీలు ఉంటారు కాబట్టి వీళ్ళలో చదువుకున్న వాళ్ళు బాగా మీరు చదువుకొని భవిష్యత్తు నిర్దేశకులు మీరే కాబట్టి 18 ఏళ్ళు నిండంగానే విధిగా బిఎల్ఓ దగ్గరికి వెళ్ళి లేకపోతే తహసీల్దార్ వారి కార్యాలయానికి దగ్గరికి వచ్చి నేను ఓటు పొందాలి, నేను ఖచ్చితంగా ప్రతి 5 సంవత్సరాలకు జరిగే ఎలక్షన్లో నేను ఖచ్చితంగా ఓటేయాలని మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అమ్మ నాన్న కానివ్వండి, అన్న.